Welcome to kirak TV. ఈరోజు మనం బిగ్ బాస్ హౌస్లో ఏమేం జరిగింది, ఎవరెవరు ఆటల్లో ఏ విధంగా వాళ్ళ యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నారు, ఎంత డబ్బులు గెలుచుకున్నారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అన్న, ఈరోజు బిగ్ బాస్లో ప్రధానంగా 3 టాస్క్లు.
టాస్కులు జరిగినాయి.
ఈ 3 టాస్క్ల గురించి ముచ్చటగా మనం ముచ్చటిద్దాం.
అంటే నిన్నటిదాకా జరిగినాయి కొన్ని ఏమో టాస్క్లు వచ్చేసేమో రేషన్ గురించి, ఈరోజు జరిగిన టాస్క్లన్నీ ప్రైజ్ మనీ గురించి.
అవును, ప్రైజ్ మనీ. అవును,
ఫస్ట్ టాస్క్ ఏమో 1.5 లక్షలు, సెకండ్ టాస్క్ వచ్చేసి అంటే ఈరోజు జరిగిన సెకండ్ టాస్క్ అంటున్నా 75,000, తర్వాత వచ్చేసి 1 lakh, సెకండ్ది వచ్చేసి 50,000, మూడోది 1 lakh prize money కింద జరిగింది.
1 lakh. అవును, అవును,
అంటే కంటిన్యూషన్ తీసుకుంటే ఫోర్త్ టాస్క్ ఈరోజు ప్రైజ్ మనీతో పెట్టాడు, 1.5 lakh start చేసి.
అవును, అవును,
ఈ దీంట్లో కూడా ముగ్గురు టీమ్స్, మూడు క్లాన్స్ ఆడినాయి.
అవును,
అయితే ఒక గ్లాస్ పెట్టేసి అక్కడ అది పల్పి ఆరెంజ్ జ్యూస్ ఉంది, అది ఫిల్ చేస్తూ పోవాలి.
పల్పి ఆరెంజ్. అవును, ఎవరు ఫిల్ చేసినప్పుడు ఒక డ్రాప్ కింద పడుతుందో అప్పుడు అదే ఫిల్ చేసేటప్పుడు వాళ్ళు ఒక డ్రాప్ వేస్తారా, వాళ్ళు ఎలా పోస్తారా అనేది కూడా బిగ్ బాస్ సంబంధం.
అది చేస్తున్నప్పుడు
వాళ్ళ టాలెంట్ కొద్దీ వాళ్ళు ఎవరైతే డ్రాప్ వేసినప్పుడు ఏదైనా పోసినప్పుడు ఒక డ్రాప్ కింద కాలేదంటే వాళ్ళు అవుట్ అన్నట్టు.
అక్కడ ఏంటంటే ఆ డ్రాప్ పడకుండా వాళ్ళు ఫిల్ చేయాలి.
అవును,
ఆ గ్లాస్ లెవెల్ వరకు మామూలుగా ఏ ప్రాబ్లం లేదు.
అవును,
ఆ లెవెల్ నిండినాకనే ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క వచ్చినప్పుడు కొంచెం వరకు అలా
అది కదులుతూ నిదానంగా ఒక డ్రాప్ కాలింది.
ఉంటుంది. లాస్ట్కి ఒక డ్రాప్ ఎవరైనా వేసినప్పుడు టపక్కన మొత్తం పడిపోతుంది. ఆ పడినప్పుడు వాళ్ళు అవుట్ అన్నట్టు. సో ఈ గేమ్ లో వచ్చేసి నబీల్తో అవుట్ అయిపోతుండ్రు వాళ్ళు. అది అయ్యాక పల్పి ఆరెంజ్ జ్యూస్ లో ఇద్దరు గెలిచారు.
అవును,
అందులోని వీరు ఓడిపోయినాక గెలిచింది ఎవరు? Keratam team clan and Akhanda clan.
అవును,
రెండు క్లాన్స్ మామూలుగానే కంటిన్యూ అవుతాయి. ఇద్దరు గెలిచారు కాబట్టి అక్కడ ఏదైతే 1.5 lakh prize money ఉందో ఇద్దరికి షేర్ చేస్తారు. వీళ్ళకు 75, వాళ్ళకు 75.
75. అవును,
మళ్ళీ కొద్దిసేపు నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఇంకో టాస్క్ పెడతాడు, అది వ్యాక్సింగ్ చేసుకునేది.
అవును, అవును. యాక్చువల్గా ఇది చాలా పెయిన్తో కూడుకున్న టాస్క్.
ఎందుకంటే హెయిర్ని రిమూవ్ చేసేటప్పుడు చిన్నగా సుక్కుమంటది.
అవును, అవును.
ఆ
సులి అంటది. ఇప్పుడు మనం కూడా ఒక హెయిర్ ఇలా పీకంగానే అబ్బా అనేసి చుక్కలు కనబడుతుంది.
ఒక్క ఎంట్రుక పీకితేనే మనకు అంటాం.
అట్లాంటిది అక్కడ ఆ హెయిర్ని వ్యాక్స్ చేసుకుని అంటే అది ఒక్కటి కాదు కదా, వాళ్ళు స్టిక్కర్ లాగా ఇంత పెద్దది ఉంది, అది స్టిక్ చేసి లాగితే దగ్గర దగ్గర ఒక 20-30 ఎంటుకలు
వ్యాక్స్ ఉంది. అవును, 20 ఏంటి అబ్బా, 50 100 కూడా వస్తాయి. ఆ ఏరియా అది ఆ స్టిప్ ఎంతవరకు పడితే అంతవరకు ఉన్న ఎంట్రుకలన్నీ బయటికి మండాల్సిందే కదా చర్మము అది.
అది అది కూడా బాగా పెయిన్తో కూడుకున్న టాస్క్.
అవును,
అందరూ బాగా ఆడారు కానీ ఫైనల్గా మనం విన్నర్గా మాత్రం అది ఎవరు?
నైనిక ప్లాన్ టీం గెలుస్తుంది.
అఫ్రీది.
ఆఫ్రిది ఎవరు?
అఫ్రీది.
నబీల్ ఆఫ్రిది, అతను విన్ అవుతాడు.
నబీల్
50,000 వాళ్ళకు ప్రైజ్ మనీ 50,000 వాళ్ళకి ఇచ్చేస్తారు.
పోతాడు. అవును.
ఇక చివరి టాస్క్, ఈ టాస్క్ ఈరోజు హైలైట్ అని చెప్పుకోవచ్చు.
అవును.
ఎందుకంటే మొదటి రెండు టాస్క్లు చాలా కూల్గా సాగినాయి.
అవును.
ఏదైతే ఈ 6th task ఉందో ఇది వచ్చేసి ల్యాండ్లో 3 టీంల మధ్యన సాంగ్ పెట్టి సాంగ్ ప్లే అవుతుందని చెప్పి డ్యాన్స్ చేస్తూ అది అయిపోగానే ఒకరి అంటే అక్కడ ఉన్న సాక్సెస్ ఉంటాయి,
అవును. అవును. సాక్సెస్ వేసుకోవాలి. సాక్సెస్ని ముట్టుకోకుండా
చేత్తో పట్టుకోకుండా లాక్కుండా కాలుతో లాక్కొని తీసేయాలి,
కాలుతోనే వేరే వాళ్ళ సాక్స్ తీయాలి. వాళ్ళ సాక్స్ని పోకుండా కూడా జాగ్రత్త చేసుకోవాలి.
జాగ్రత్త చేసుకోవాలి. చివరి వరకు ఎవరి సాక్స్ అయితే మిగిలి ఉంటుందో, ఈవెన్ 2 సాక్స్లు కాకుండా చివరికి ఒక్క సాక్స్ అన్నా ఒంటి మీద ఎవరికైతే ఉంటుందో ఆ కాలు పాదానికి వాళ్ళు విన్నర్ అని చెప్తాడు.
వాళ్ళు విన్నారుగా. అవును. అవును. అవును.
ఇదేంది ఈ సాక్స్ని కాపాడుకునే గేమ్ కదా, కాబట్టి ఇందులో ఆల్మోస్ట్ ఆల్ టీంలో ఉన్న వాళ్ళు అంటే 2 2 2 6 వస్తారు.
అయితే ఇక్కడ రచ్చ రచ్చ అసలు కొంతమంది చాలా మంది ఫౌల్స్ ఆడారు గేమ్.
ఆల్మోస్ట్ ఆల్ ఫౌల్స్, అసలు సంచాలకే ఫౌల్.
అవును.
ఓపెన్గా చెప్పాలంటే పృథ్వీ అవుట్ అయినప్పుడు ఓపెన్గా చెప్పాలంటే పాపం పృథ్వీ లైన్ మీదకి వెళ్ళాడు కానీ లైన్ తొక్కల. ఈమె అపోజిట్ లో నిలబడ్డది, ఇటువైపు నిలబడ్డది, అటువైపు లైన్కి ఆయన లైన్ యువతల ఉండి కాళ్ళంటే లైన్ దొక్కిందంట.
కాబట్టి
ఎలా కనిపించింది ఈమెకు అంటే ఒకటి సేమ్ అలాగే అభయ్ కూడా చేశాడు అంటే లాస్ట్ లో.
అవును.
అలాగే మళ్ళా చూస్తే విష్ణుప్రియ పడిపోయినప్పుడు నువ్వు లేవాలి, లేచి నిలబడి ఆడాలి అని అంటే ఇప్పుడు అమ్మాయి పడిపోయింది, ఆ రెండు కాళ్ళ మధ్యలో ఇతని లెగ్ ఉంది అభయ్ది, ఒక అందులో అమ్మాయి కాళ్ళ మధ్యలో అంటే ఈవెన్
అవును. అవును. లేవాలంటే కూడా ఒక సపోర్ట్ కావాలి.
సపోర్ట్ కావాలి
సపోర్ట్ కావాలంటే అసలు అక్కడ సపోర్ట్ తీసుకొని లేసేదానికి లేదు.
లేదు,
అక్కడ ఉన్న ఓన్లీ ఆప్షన్ ఏంటంటే తోసేసి లేస్తేనే లేయగలం.
తోసేసి పట్టుకుని అమ్మాయి ఏంటంటే పట్టుకుని ఇట్లా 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 అన్నట్టు ఇట్లా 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 అన్నది, దానికి నువ్వు తోసినావు కాబట్టి అంటుంది.
అవును. అవును.
ఇలాగే నబీల్ అవుట్ కూడా కొంచెం మొత్తం ఆల్మోస్ట్ ఆల్.
అలా అటువంటి.
మళ్ళీ ఏమవుతుంది అంతకుముందు కూడా మళ్ళీ అదే విష్ణుప్రియ ముందులో బ్యాలెన్స్ తప్పి అవుట్ బయటపడిపోద్ది. She accepted, ఆమెను యాక్సెప్ట్ చేసి మళ్ళీ గేమ్ ఆడిపించింది.
అవును.
అసలు ఎందుకు అభయ్ని అంతకుముందు అభయ్ కూడా స్టార్టింగ్ లోనే ఐదుగురు ఉన్నప్పుడే అభయ్ డిస్క్వాలిఫై తీసి తీసి బయటకు వెళ్ళి బయటకు వెళ్ళండి, నేను not out అటు ఇటు అని గట్టిగా బెదిరించేసరికి మళ్ళీ అభయ్ని నిలబెట్టింది.
అవును.
అసలు ఈ అమ్మాయి ఏమనుకుంటుంది, ఎందుకు ఆడుతుంది, ఎందుకు చేస్తుండ్రు? ఆమె సంచాలకంగా నేను నిర్ణయం తీసుకున్నా, ఒకసారి డెసిషన్ తీసుకున్నా తప్పో ఒప్పో దాన్ని ఫిక్స్ అయ్యి ఉన్నాను కానీ అనుకుంటే వాళ్ళని బయటికి పంపించవచ్చు.
అవును.
కానీ నువ్వు ఎవరిని పంపిస్తున్నావు, ఎందుకు పంపిస్తున్నావు, నీకే క్లారిటీ లేదు.
అవును.
ఈ విధంగా ఈ థర్డ్ టాస్క్ ఏంటంటే ఈ సాక్సులు కాపాడుకునే దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ అందరు బాగానే ఆడారు.
అవును.
కానీ నెట్టుకోవడం అనేది ఏంటంటే ఇప్పుడు ఒకటి నేను నీ సాక్స్ ని లాగాలి అంటే ఎట్లా లాగుతావు?
లాగలేం కదా.
ఇప్పుడు నీ కాలు నువ్వు సాక్స్ పెట్టేసి సగం అంటే యాంకిల్ వరకు సాక్స్ వేసుకున్నారు, మిగతా సాక్స్ అంతా బయటికి ఉంది.
అవును.
ఇది మీద నేను కాలు పెట్టి లాగలేను కదా, ఎందుకంటే ఇది ఇట్లా ప్రెస్ అయినప్పుడు ఈ సాక్స్ మధ్యలో ఉన్నప్పుడు ఇది నేల, ఇది నా కాలు అన్నప్పుడు మధ్యలో ఉంటే నేను ఎలా లాగుతాను?
అవును.
లాగలేను కదా.
అవును.
మరి చేతితో పట్టుకోకూడదు. అటువంటిప్పుడు నిజం చెప్పాలంటే ఇది పుషింగ్ చేస్తావో ఏం చేస్తావు? పుషింగ్ అంటే ఏంది? చేతితో పుష్ చేయొద్దు అని చెప్పాలి. లెగ్స్ తో పుష్ చేసుకోవచ్చు అని చెప్పొచ్చు, ఎందుకంటే లెగ్స్ తో పుష్ చేయకుండా నువ్వు అసలు ఆ సాక్స్ లాగడం అనేది కాదు,
అవును. అది ఇప్పుడు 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 ఒక వ్యక్తి సాక్స్ పెట్టేసుకున్నాడు, అతను కదలడు, అట్లే ఉంటాడు కాలు పెట్టుకొని కావాలంటే. ఇతను కాలుతోనైతే లాగలేడు కదా.
లాగలేడు కదా, ఎట్లా లాగుతాడు?
అతను అలాగే ఉన్నా కానీ దాని మీద పెట్టుకుంటే అతను కూడా అట్లాగే ఉంటాడు, అదైతే అవ్వదు కదా.
అంతే కదా.
అంటే ఏదో ఒక ప్రయత్నం, అంటే తొయ్యడము
తొయ్యడం అంటే చేత్తో కాకుండా అది ఫోర్స్ఫుల్ కాకుండా, అంటే చేత్తోనే తొయ్యకూడదు, రెండోది ఫోర్స్ఫుల్ గా కూడా తొయ్యకూడదు.
అట్లా ఏదన్నా. అవును.
మీరు వాళ్ళని ఏదైనా చేసి ఆ ఉన్నది తీసుకోవాలి. రెండోది ఏంటంటే వీళ్ళు దాచుకోవడం అనేది ఏంటంటే దాచిపెట్టొద్దంటే తీసుకొని జేబులో దాచిపెట్టట్లేరు కదా, అదేమవుతుంది, ఇలా ఉన్నది కాలు ఇట్లా మనం లెగ్ ముందుకేసినప్పుడు అదేమవుతుందంటే ఏలాడుతుంది, ఇట్లా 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 ఉన్నది కాస్త ఇలా డౌన్ అవుతుంది.
అవును.
డౌన్ అయినప్పుడు ఏమవుతుందంటే మన కాలు పెట్టేసాక ఒక్కోసారి కాలు పాదం కిందికి వెళ్తుంది, మళ్ళీ నెక్స్ట్ స్టెప్ వేసినప్పుడు అది బయటికి వెళ్ళొచ్చు.
ఇట్లా పెట్టగానే మళ్ళీ కాలు కిందకి. అవును. అవును.
దానికి కూడా నవీన్ ఆ మాట చేసి దాచిపెట్టుకున్నాం అని చెప్పేసి అవుట్ చేయడం అనేది నిజంగా కరెక్ట్ కాదు అది.
అవును. అవును.
రెండోది అతను సరే ఇక ఫైనల్ గా బిగ్ బాస్ ఆమె నిర్ణయమే కరెక్ట్ అనగానే ఈయన బయటికి వెళ్ళాడు. కానీ రెండోది ఏంటంటే కొన్నిసార్లు ఇప్పుడు సంచాలకు చేసే, అంటే ఈ సీజనే కాదు అన్ని సీజన్లో కూడా సంచాలకు చేసే తప్పుల వల్ల కొన్ని టీమ్స్ ఓడిపోతున్నాయి.
అవును. అవును. ప్రతి సీజన్లో సంచాలకులు చాలా మంది. అవును.
సో ఇప్పటి వరకు జరిగిన 7 సీజన్లది వదిలేస్తే ఈ సీజన్ డిఫరెంట్ కాబట్టి ఇక్కడ సంచాలకు ఏ తప్పు చేసినా కానీ ఒక టీంకి ఫుడ్ పోవచ్చు, వాళ్ళకు రావాల్సిన రెమ్యునరేషన్ కట్ కావచ్చు.
అవును. అవును.
దీనివల్ల ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుంది అంటే ఆ క్లాన్ సభ్యుల మీద, అంటే ఆ క్లాన్ మీద పడుతుంది.
అవును.
ఆ క్లాన్ మీద పడడమే కాదు, దానివల్ల వాళ్ళకి సంబంధించిన రేషన్ మీద కావచ్చు, అంటే టాస్క్ని బట్టి వీక్ ఫర్ స్టార్టింగ్ లో రేషన్ ఇస్తారు, దాని కాగానే మనీ మీద పెడుతున్నారు.
మనీ మీద కావచ్చు. అవును. అవును.
ఇప్పుడున్న టాస్క్ అన్ని మనీనే, ఎందుకంటే ప్రైజ్ మనీ ఎండ్లెస్ అన్నారు, ఎంతైనా తీసుకోవచ్చు, మీరు ఎంతైనా గెలుచుకోవచ్చు, మీరు గెలుచుకున్నంత.
అవును. అవును.
ఇప్పుడు ఈ రోజు చూసుకుంటే ఈ సాక్స్ దాంట్లో ఫైనల్ గా మిగిలింది నిఖిల్ అండ్ అభయ్.
అవును.
అభయ్నే అవుట్ అన్నది, కానీ అభయ్ నిఖిల్ ఇప్పుడు గెలిచి ఉండరు. అభయ్ కాల్ని మ్యాక్సిమం లాగుతుంటే లాగని ఇలా, మళ్ళీ తర్వాత వచ్చేసి సరే అటు ఇటు చేశాక ఇతను మెలిక పడిపోయి నిఖిల్ ఆ కాలు ఇట్లా ఎండ్ బెండ్ కాగానే అతను వెనక నుంచి వచ్చి కాలు మీద కాలు వేయడంతో అతని కాలు బెనికింది.
అవును. అవును.
వెనకింది మరి అది ఫోర్స్బులే కదా అట్లా వాంటెడ్ అంటే సరే అది అన్ఫార్చునేట్లీ జరిగినా మరి ఇక్కడ తప్పు ఎవరిది?
అవును. అవును.
మరి అభయ్ అనగలవా మనం? అతను లాక్కునే విషయంలో అతను తొందర ఉన్నాడు.
అతను అవును.
ఇతను ఏంటంటే సడన్ గా కాలు మెలిక పడేసరికి దాని మీద మళ్ళీ ప్రెజర్ అయ్యేసరికి అతనికి పెయిన్ రావడము, మరి రెండు మైనసే కదా, అంటే చిన్న అతనికి.
అవును. అవును. సరే, ఏదేమైనా కూడా
సో ఆ ఇద్దరికి సరే ఫైనల్గా ఏం చేసిందంటే ఇద్దరు ఉన్నారు కాబట్టి గేమ్ కూడా అయిపోయింది కాబట్టి ఇద్దరికి ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూట్ చేశారు, చెరో 50 ఇచ్చారు.
అవును.
కానీ నేను అనేది ఏంటంటే ఈ ఇప్పుడు ఉన్న గేమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ సీజన్ ఈ సంచాలకుల నిర్ణయాల మీద డిపెండ్ అయితే, ఎందుకంటే మన నిన్న జరిగిన సంచాలకు డెసిషన్స్ కూడా తప్పు, లాస్ట్ వీక్ లో కూడా ఆల్మోస్ట్ ఆల్ తప్పే ఉన్నాయి.
అవును. అవును. అవును.
ఇట్లా ప్రతిదీ వాళ్ళు చేసే తప్పులు లేకుంటే వాళ్ళ నచ్చిన వాళ్ళను సేవ్ చేసుకునే క్రమంలో ఈ విధంగా చేస్తూ పోతుంటే ఎంత ఎవరికి ఏమి బెనిఫిట్స్ ఉంటాయి?
అయితే బిగ్ బాస్ ఇంకా మనకు శనివారం వచ్చిన తర్వాత Nagarjuna ఉతికి ఆరేస్తారు.
ఆయన ఆరేసినా కానీ బిగ్ బాస్ కు ఆయన బిగ్ బాస్ కి ఏంది ఈ ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూట్ అయ్యేది తగ్గింది అనుకో, బిగ్ బాస్ కే ప్రాఫిట్, నేను కాదని చెప్పను.
అవును.
అట్లనే కూడా ఏంటంటే కొన్నిసార్లు ఈ మరీ ఇంత రాంగ్ డెసిషన్స్ తీసుకునే వాళ్ళను కూడా సంచాలకు చేయకుండా ఉంటే బాగుంటుంది, ఫెయిర్ గేమ్ ఆడితే బాగుంటుంది.
అంటే ఇక్కడ ఏంటంటే అవును. సంచాలకు కూడా దాని మీద వాళ్ళ టీము సంచాలకు మిస్టేక్ చేస్తే ఆ టీం కూడా ప్రైజ్ మనీ వచ్చిన మనీ కొంత తగ్గించేస్తే నెక్స్ట్ టైం.
ఎందుకంటే మన క్రికెట్లో జరిగేది ఇష్యూ అదే కదా.
అవును. అవును.
ఒక బాల్ లేట్ అయింది అనుకోండి, అంటే మనకు ఆ డ్యూరేషన్ టైం లోపల మనం ఓవర్స్ ప్లే చేయకుండా, అంటే మనం బౌల్ చేయకుంటే దానికి ఫైన్ కట్టేసి కెప్టెన్ ఫీజులో కొంత, టీం మిగతా ఆటగాళ్ళ టీం ఇచ్చే ఫీజు రాయితీలో కొంత, అందులో మొత్తం కట్ చేస్తారు.
అవును. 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 ఫైన్ కడతారు. కరెక్ట్. ఆటగాళ్ళ. అవును. అవును.
అలా సంచాలకుడు తప్పు చేసినప్పుడు మా అమ్మ నీకు వచ్చిందా
అవును. అది బిగ్ బాస్ దీన్ని దృష్టిలో పెట్టుకొని అట్లా కట్ చేస్తే బాగుంది.
ఓకే, కాకపోతే వాళ్ళకి 50 అయితే ఇవ్వలేవు, ఎందుకంటే 75 వచ్చింది కాబట్టి ఒక 15 తగ్గిస్తున్నా, మనం ఇట్లా తప్పు చేసావు కాబట్టి ఇది వీకెండ్ చెప్పాలి.
అవును.
వీకెండ్ అప్పుడు ఇక ప్రతి నెక్స్ట్ వీక్ వచ్చేటోళ్ళు సంచాలకులు ఎవరైతే ఉంటారో
మనం మనీ తగ్గిపోద్ది.
మరి తగ్గిపోతుంది, మనం కూడా సంచాలకం నీట్గా చేసుకోవాలి, కరెక్ట్గా చూసుకోవాలి, ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉంటే మనం వదిలేయాలి. ఇటువంటి ఒక నిర్ణయం అనేది తీసుకొని ఎవరికి అన్యాయం జరగకుండా చేసుకుంటారు, వాళ్ళు కూడా అన్యాయంగా ఈ సెల్ఫిష్గా ఆడకుండా ఉంటారు.
అవును. అవును.
ఇది నా సజెషన్.
ఇది ఈరోజు ఓవరాల్గా 3 టాస్కుల్లో మూడో టాస్క్ కొంత వైలెంట్గా అనిపించినా కానీ కొద్దిగా మిస్టేక్స్ అయితే సంచాలక మిస్టేక్స్ ఉన్నాయి. మిగతా అయితే ప్రజెంట్గా జరిగిన వాళ్ళకి వాళ్ళు ఆడుకున్నవి కాబట్టి దాంట్లో పెద్దగా ఇబ్బందికరమైనటువంటి టాస్క్లు కాదు. మూడో టాస్క్ అయితే బాగా కొద్దిగా సంచాలకుల తప్పుల వల్ల వేరే వాళ్ళకు కూడా, అదే మనం పర్ఫెక్ట్గా డ్రైవింగ్ చేసే అతనికి రాంగ్ డ్రైవింగ్ చేసే అతని వల్ల కూడా ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయి. సేమ్ అలాగే ఇక్కడ కూడా బిగ్ బాస్ హౌస్లో సంచాలకు చేసే తప్పుడు నిర్ణయాలు కూడా వేరే టీం మెంబర్స్కి అది చాలా ఇబ్బంది అవుతుందని కూడా చెప్పుకోవచ్చు.
ప్రభావం
బిగ్ బాస్ దీని మీద కూడా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని కూడా కోరుకుందాం. మీరు కూడా ఏమంటారో, సంచాలకులు తప్పులు చేస్తే దాని మీద కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.